ఏంటబ్బా ఇది? అసలు తెలుగు బిగ్ బాసేనా లేదంటే కన్నడ బిగ్ బాసా? తెలుగు వాళ్ళు ఇంతమంది ఉండగా ఆ కన్నడ వాళ్ళని ఎందుకు తీసుకొచ్చారు? ఇది అన్యాయం అబ్బా అని తలలు బాదుకుంటున్న చాలామంది తెలుగు అభిమానులు, తెలుగు నటీనటులు. కానీ ఇప్పుడు ఎపిసోడ్లో ఆ తెలుగు కంటెస్టెంట్స్ కంటే కూడా కన్నడ వాళ్ళే బెటర్ అనిపించారు. వాళ్ళు కన్నడోళ్ళైనా తెలుగు సినిమా పేర్లు టకటకా చెప్పేస్తుంటే తెలుగోళ్ళు మాత్రం తెల్లమొహం వేశారు. బిగ్ బాస్ డే 7లో బిగ్ బాస్ నామినేషన్స్ ఎపిసోడ్ కోసం ఆడియన్స్ ఎంతగా ఎదురు చూస్తుంటారో నాగార్జున వీకెండ్ ఎపిసోడ్ కోసం అంతే ఆసక్తిగా వెయిట్ చేస్తుంటారు. అయితే శనివారం నాటి ఎపిసోడ్ చప్పగా సాగింది. హౌస్లో కంటెస్టెంట్స్ అందరినీ మార్కులు వేసిన నాగార్జున హోస్టింగ్లో తన మార్కు చూపించుకోలేకపోయారనిపించింది. కనీసం పాస్ మార్కులు కూడా సంపాదించుకోలేకపోయారు. మరి ఆదివారం నాటి ఎపిసోడ్ ఎలా సాగిందో ఇప్పుడు చూద్దాం. వినాయక చవితి నాడు రారా రామయ్య ఎనిమిదో లోకం ఉందిరా రామయ్య అంటూ రాముడి పాటతో ఎంట్రీ ఇచ్చాడు నాగ్. 8 ఇన్ఫినిటీ కాన్సెప్ట్తో భాగంగా ఈ సాంగ్కి స్టెప్పులేశారు నాగ్. సీజన్ 8 కాబట్టి 8ని బాగానే ప్రమోట్ చేశారు. ఇక Nagarjuna green and black colour combination డ్రెస్లో గ్రీక్ వీరుల్లా కనిపించారు. ఇక నో ప్రైజ్ మనీ ఇష్యూని గుర్తు చేస్తూ మీరు ఆడే ఆటను బట్టే ప్రైజ్ మనీ పెరుగుతుంది అని చెప్పారు. మీరు బాగా ఆడితే 50 లక్షల కంటే ఎక్కువే సంపాదించవచ్చని చెప్తూ ఫస్ట్ వీక్కి గాను 5 లక్షల ప్రైజ్ మనీ ప్రకటించేశారు నాగ్. నేనైతే 5 లక్షలు ఇచ్చాను, కానీ బిగ్ బాస్ ఎలాంటి ట్విస్టులు ఇస్తారో అని మెలకపెట్టారు నాగ్. 5 లక్షలు సరే గానీ ఈ వీడియో చూడండి. ఆ తర్వాత హౌస్లోకి తొలివారం ఆటపై ఓ చిన్న వీడియోను చూపించారు. అయితే ఇందులో హౌస్లో కంటెస్టెంట్స్ ఏ విధంగా నిద్రపోతున్నారో చూపించారు నాగ్. మణికంఠతో పాటు అభయ్ నవీన్ని హైలైట్ చేసి చూపించారు. అయితే అందరికంటే ఎక్కువగా నిద్రపోతుంది శేఖర్ బాషా అని మాత్రం చూపించలేదు. అయితే బిగ్ బాస్ మొదలైనప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు అసలు అది తెలుగు బిగ్ బాస్ షోనో లేదంటే ఇంగ్లీష్ బిగ్ బాస్ షోనో తెలియక తలలు పట్టుకుంటున్నారు ఆడియన్స్. కనీసం బిగ్ బాస్ వాళ్ళు ఇప్పటిదాకా మేల్కొని ఇంగిల్ పీస్లో మాట్లాడుతున్న వాళ్ళందరినీ ఈ వీడియోలో చూపించారు. ఇది తెలుగు బిగ్ బాస్నా, కన్నడ ఇంగ్లీష్ బిగ్ బాస్నా? మేల్కొన్నారయ్యో బిగ్ బాస్ హౌస్లో ఉన్నారంటే ఇక్కడ రూల్స్ పాటించాలి, తెలుగులోనే మాట్లాడాలి, నిద్రపోకూడదు, హిందీ సాంగ్స్ పాడకూడదు. మీరంతా రూల్స్ బ్రేక్ చేశారు కాబట్టి నేను ఇవ్వడమైతే 5 లక్షల ప్రైజ్ మనీ ఇచ్చాను. మరి అప్రూవ్ చేయాల్సింది బిగ్ బాస్ కాబట్టి ఆయన ఏం చేస్తారో చూద్దామంటూ మెలికపెట్టాడు నాగ్. అయితే చేసిన మిస్టేక్స్కి గాను బిగ్ బాస్ 5 లక్షల ప్రైజ్ మనీలో కోత కోసి 3 లక్షలు మాత్రమే ఇచ్చారు. ఇక నుంచి రూల్స్ ఫాలో కాకపోతే ప్రైజ్ మనీ ఇంతకి తగ్గిపోతుంది అని హెచ్చరించారు నాగార్జున. శేఖర్ బాషా సేవ్ భాష అంటూ నిన్ను సేవ్ చేశాడయ్యా బిగ్ బాస్. అనంతరం నామినేషన్స్లో ఉన్న 5గురిలో ఒకరిని సేవ్ చేశారు. నాగమణికంఠ, పృథ్వీ, బేబక్క, విష్ణుప్రియ, శేఖర్ బాషాలు నామినేషన్లో ఉండగా వాళ్ళకి ఒక బూర ఇచ్చి గట్టిగా ఊదమని చెప్పారు. సౌండ్ వస్తే వాళ్ళు సేఫ్ అని, రాని వాళ్ళు అన్సేఫ్ అని చెప్పారు. అయితే శేఖర్ బాషా బూర మోగడంతో అతను సేఫ్ అయిపోయాడు. నిన్నటి ఎపిసోడ్లో సోనియాని సేవ్ చేశారు. ఇక ఇప్పుడు శేఖర్ బాషాని సేవ్ చేశాడు బిగ్ బాస్. తాను సేవ్ అయినందుకు చిందులు వేశాడు శేఖర్ బాషా. ఇక చివర్లో విష్ణుప్రియ కూడా బూర వాయించింది, కానీ లాభం లేదు. ఆ తర్వాత సండే ఫండే కదా, యాక్షన్ రూమ్లోకి వచ్చేయండి అని చెప్పి వాళ్ళతో ఎప్పట్లాగానే ఆటపాటలతో రొటీన్ గేమ్ ఆడించారు. రొటీన్ గేమ్ అయినా పేరు కొత్తది, హౌస్లో ఉన్న ఆడాళ్ళు వర్సెస్ మగాళ్ళ మధ్య గేమ్ అని అప్పుడు మజా వస్తుంది అని నాగార్జున అంటే పెద్దగానే పెదవి విరిచింది యాంకర్ విష్ణుప్రియ. బేబక్క అటు కూర్చోవాలా ఇటు కూర్చోవాలా అని ఆలోచిస్తుంటే ఏంటి కాస్త కన్ఫ్యూజన్లో ఉన్నట్టున్నా అన్నాడు నాగ్. ఎటు కూర్చోవాలో తెలియడం లేదా అని అడిగాడు. అంటే అబ్బాయిల డ్రెస్ వేసుకొచ్చాను కదా సార్ అని బేబక్క అంటే అంతేనా అంటూ డబల్ మీనింగ్లో అడిగాడు నాగ్. ఆ తర్వాత సినిమా చెప్పేస్తా మావా అనే ఫన్ టాస్క్ ఆడించారు. పేరు కొత్తగా ఉన్న ఆట పాతదే, అంత్యాక్షరి టైప్ అన్నమాట. అయితే బిగ్ బాస్ 8కి తెలుగు కంటెస్టెంట్స్ వామ్మో సీతో చిరంజీవి పేర్లు కూడా తెలీదా నీకు అన్నట్టుగా అన్నారు. పక్కకెళ్ళి ఆడుకోమ్మా, నేను ఒక స్టార్ పేరు చెప్తాను, వాళ్ళ సినిమా పేర్లు కంటిన్యూగా చేస్తూ ఉండాలి అని టాస్క్ ఇచ్చారు. మొదటిగా చిరంజీవి పేరు చెప్పారు. అయితే సీత మాత్రం చిరంజీవి సినిమాలే లేనట్టుగా ఒకటికి రెండు పేర్లు చెప్పకుండానే బొక్కబోర్లా పడింది. ఆమె చిరంజీవి సినిమా పేర్లే చెప్పలేదంటే ఇక ఏ హీరో పేరు ఇచ్చినా చతికిలబడడం గ్యారంటీ అయినా మరో ఛాన్స్ ఇచ్చారు నాగ్. అయినా సరే శేఖర్ బాషా టకటక అన్నయ్య సినిమా పేర్లు చెప్పేస్తుంటే సీత మాత్రం తెల్లమొహం వేసింది. ఆ తర్వాత సోనియా అభయ్ పోటీ పడగా బాలకృష్ణ పేరు ఇచ్చారు. ఇందులో కూడా సోనియా తెల్లముఖం వేయడంతో రెండో పాయింట్ కూడా బాయ్స్కే వచ్చింది. ఇక విష్ణుప్రియ కూడా అయిపోయా. తెలుగు వాళ్ళయుండి తెలుగు సినిమా పేర్లు చెప్పలేదేందయ్యా. ఆ తర్వాత అఫ్రిది బేబక్క పోటీ పడగా వెంకటేష్ పేరు ఇచ్చారు. అయితే ఇందులో కూడా బాయ్స్ టీమే గెలిచింది. కానీ నాగార్జున కరుణించడంతో ఎట్టకేలకు లేడీస్కి ఓ పాయింట్ వచ్చింది. ఆ తర్వాత ఆదిత్య ఓం వర్సెస్ ప్రేరణ పోటీ పడగా పవన్ కళ్యాణ్ పేరిచ్చారు. అయితే ఈ రౌండ్లో కూడా బాయ్స్ టీమే గెలిచింది. మణికంఠ విష్ణుప్రియ పోటీ పడగా మహేష్ బాబు పేరు వచ్చింది. అయితే వెనక నుంచి టీం మొత్తం సినిమా పేర్లు అందించినా కూడా విష్ణుప్రియ గెలవలేకపోయింది. విన్నర్స్ అయితే బాయ్స్. ఆ తర్వాత సీత నిఖిల్ పోటీ పడగా ఇందులో కూడా సీత ఓడిపోయింది. ప్రభాస్ సినిమా పేర్లు చెప్పలేకపోయింది. కానీ గేమ్లో టఫ్ ఫైట్ అయితే ఇచ్చింది. తెలుగు వాళ్ళ అయ్యుండి తెలుగు సినిమా పేర్లు చెప్పలేకపోవడం ఏంటో కర్మ. కన్నడవాడైనా కూడా నిఖిల్ టకటకా ప్రభాస్ సినిమా పేర్లు చెప్పాడు. ఆ తర్వాత ఎన్టీఆర్ పేరు ఇవ్వగా పృథ్వీ సోనియాలు పోటీ పడ్డారు. ఇద్దరూ సరిగా చెప్పలేకపోవడంతో ఇద్దరిని డిస్క్వాలిఫై చేశారు నాగ్. ఎన్టీఆర్ సినిమా పేర్లు చెప్పమంటే నరసింహనాయుడు అని చెప్పింది మహాతల్లి సోనియా. మరి మనకి తెలియకుండా జూనియర్ ఎన్టీఆర్ నరసింహనాయుడు ఎప్పుడు చేశాడో చూడాలి. చివరికి ఈ ఆటలో బాయ్స్ కి 5 పాయింట్లు రావడంతో వాళ్ళని విజేతలుగా ప్రకటించాడు కింగ్ నాగార్జున. ఆ తర్వాత నామినేషన్స్ లో మిగిలిన నలుగురిలో ఒకరిని సేవ్ చేశారు నాగ్. పృథ్వీ సేవ్ అయ్యాడు. చివరిగా మణికంఠ బేబక్కలు మాత్రమే మిగలగా అంతా అనుకున్నట్టుగానే బేబక్కని ఎలిమినేట్ చేశారు. అయితే ఎలిమినేషన్ తర్వాత బేబక్క హౌస్లో ఉన్న వాళ్ళందరినీ రోడ్డుపైకి లాగింది.